నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు అయితే పెడుతూ ఉంటారో. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడాది కావస్తూ ఉన్న నేపథ్యంలో జగన్ ఫోటోను పెడితే ఊరుకోమని చెప్పేసి TDP MLA ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వివరాలేకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలలో మాజీ సీఎం జగన్ ఫోటో పెడితే ఊరుకోబోమని మడకశిర TDP MLA ఎంఎస్ రాజు గారు హెచ్చరించారు. ఎవరైనా ఆయన ఫోటో పెడితే నడి రోడ్డు పైన పగలగొడతామని హెచ్చరించారు. కొందరు ఉద్యోగులు ప్రభుత్వ కార్యాలయాలలో జగన్ ఫోటో పెడుతూ ఉన్నారు. మీకు అభిమానం ఉంటే మీ ఇళ్లల్లో పెట్టుకోవాలి, ప్రభుత్వం జీతం తీసుకుంటూ ఇలాంటి పనులు చేయవద్దని చెప్పి ఆయన ఆగ్రహించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలలో మనం చూసుకుంటే మాజీ సీఎం Ys Jagan గారి ఫోటోలు కూడా పెడుతూ ఉన్నారు. అలాగే నంద్యాలలో కూడా ఇటువంటి సంఘటన జరిగింది. నంద్యాల కానీ ఇతరత్ర ప్రాంతాలలో మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో టీడీపీ మరియు వైసీపీ కార్యకర్తల మధ్య కూడా గొడవలు ఏర్పడుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఆంధ్రప్రదేశ్కు సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.